స్థానాల కోసం జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల ప్రచారంలో ఈరోజు పాలకుర్తి శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ మిత్రుల్ని కలుసుకునే అవకాశాన్ని కల్పించిన పార్టీకి ఈ సందర్భంగా నమస్సుమాంజలు తెలియజేస్తాను. ఎందుకు గ్రాడ్యుయేట్లు తెలంగాణ రాష్ట్ర సమితికి ఓటేయొద్దు అంటే నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి 2.5 సంవత్సరాలుగా ముఖం చాటేసినందుకు నిరుద్యోగ భృతి ఇవ్వనటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దని గ్రాడ్యుయేట్ మిత్రులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 7 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేయనందుకు తెలంగాణ రాష్ట్ర సమితికి ఓటేయొద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. గెలిచిన 6 సంవత్సరాలు గెలిచినటువంటి అభ్యర్థి ముఖ్యమంత్రి గారు వెనకాల ఫైలు పట్టుకొని తిరగడం తప్ప కనీసం నియోజకవర్గ కేంద్రాల్లో ఒక డిగ్రీ కళాశాల స్థాపించలేకపోయినందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓటేయొద్దని నేను వరంగల్ జిల్లా పెద్దలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే పొద్దున మొదలు పెడితే సాయంత్రం దాకా చెప్పొచ్చు ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దు అనేది. ఇకపోతే ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు మేము చిల్లరగాలతోటి చర్చించదలుచుకోలేదు, చిల్లరగాలతోటి మాట్లాడదలుచుకోలేదు అని మాట్లాడడం వెనకాలనే ఆయన ఏ స్థాయి వ్యక్తి, ఆయన ఆ మనిషా ఇంకొక మనిషి అనేది ఆయనే తెలుపుకున్నాడు. చార్మినార్ దగ్గరకు వస్తే చెప్తారు, ఏక్ బాయికు దూసరా బాయి పైచా అంటారు. ఒక చిల్లరగానికే ఎదురుగున్న వాళ్ళు చిల్లర కనబడతారు. కాబట్టి మనం చేసే పనిని బట్టే మన ఆలోచన విధానం ఉంటుంది. 3 సార్లు గెలిచి గెలిపించిన పాలకుర్తికి ఒక్క డిగ్రీ కాలేజ్ తీసుకురాని చేతగాని నిన్ను చంద్రశేఖరరావు గారి భాషలో చెప్పాలంటే అసలు సిసలు చిల్లరగాడు ఎవరంటే నువ్వని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించినప్పుడు మంత్రులని చవటలు, దద్దమ్మలు, సన్నాసులు అని పిలువమని చెప్పి చంద్రశేఖరరావు గారు చెప్పిండ్రు. దేనికోసం? పనిచేయకపోతే పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ కంప్లీట్ చేయనందుకు నిన్నేమనాలో నువ్వు ఆలోచించుకో ఎర్రబెల్లి. నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి ప్రతి రూపాయి కేంద్రం ఇచ్చినటువంటి పైసలే. మమ్మల్ని పట్టుకొని పార్టీల కోసం, పదవుల కోసం, ఎస్కార్ట్ కార్ల కోసం పదవులు పార్టీలు మారిన నువ్వు దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని చిల్లరగాలంటే ఎవరు భయపడ్డారు? మంత్రి గారు నోరు దగ్గరుంటే మీకు మంచిది. ఉరికిచ్చుళ్ళు బగాయించుళ్ళు చాలా చూసినామన్నా కాబట్టి అట్లాంటి పదాలు నీ నోటికి శోభనివ్వని చెప్పి నేను వారికి చెప్పదలుచుకున్నాను. జై హింద్, జై భారత్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.